జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే. అడియన్ సింహాద్రి రామానుజదాస్. ఇవాళ వీడియోలో టాపిక్ ఏంటంటే, మనం ప్రతి ఒక్కరం కూడా లక్ష్మీనారాయణకి అర్చన చేస్తాం. ప్రతి ఒక్కరికి కూడా లక్ష్మి చాలా అవసరం. అప్పులు తీర్చడానికైనా, సంపదలు పెంచుకోవడానికైనా, ఎక్కువగా చదవాలన్నా, ఏం కొనాలన్నా, ఈ కలియుగంలో అన్ని కోరికలు తీరాలన్నా డబ్బే ముఖ్యం. డబ్బు లేకపోతే ఈ సృష్టి నడదు అన్నట్టు అయిపోయింది ఇప్పుడు మన డబ్బు. కానీ లక్ష్మీదేవి ఎవరింటి దగ్గర ఉంటుంది, ఎలాంటి వాళ్ళ దగ్గర ఉంటుంది అంటే, మనకి లక్ష్మీ అష్టోత్తర శతనామావళిలో నమామి ధర్మ నిలయం అనే పేరు ఉందన్నమాట. నమామి ధర్మ నిలయం అంటే ఏంటి, డబ్బు ఎవరి దగ్గర ఉంటుంది, లక్ష్మి ఎవరిని ఇష్టపడుతుంది అనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియో ఎండింగ్ వరకు వినండి. ఆ తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. ఇంక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. లక్ష్మీ అష్టోత్తర శతనామావళిలో నమామి ధర్మ నిలయం అని ఉంటుంది అనమాట నామం. అంటే ఈ నామానికి ఏంటి అర్థం అంటే, అమ్మా లక్ష్మి, ధర్మమైన నిలయంలో ఉండే తల్లి నీకు నమస్కారం. నమామి ధర్మ నిలయం. ఎవరు ధర్మంగా ఉంటారో, ఏ ఇల్లు ధర్మమైనది అంటే, మనం సంపాదించే సంపాదన ఏదైతే ఉందో అది ధర్మంగా ఎవరైతే సంపాదిస్తారో, ఎవరైతే ఆ అవినీతి కాకుండా ధర్మంగా ఎవరైతే సంపాదించి ఆ ధనంతో ఇల్లుని గడుపుకుంటారో వాళ్ళ దగ్గర ఎప్పుడు లక్ష్మి స్థిర నివాసమై ఉంటుందంట. సో దీన్ని భగవద్గీతలో స్వామి కూడా మనకి ఎన్నో శ్లోకాలు చెప్పడం జరిగింది. ఏంటంటే, నువ్వు ఏ పని చేసినా నా యందే చింతతము నాన్నే స్మరించి భగవత్ పూజగా. ఉదాహరణకి దీన్ని మనం డీటెయిల్గా మాట్లాడుకుందాం. మనం ఒకరి దగ్గరికి వెళ్ళాం అనుకోండి, ఏదో ఒక కూలి పనికి వెళ్ళాం అనుకోవచ్చు. అయితే ఉదాహరణకి ఒక టాపిక్ మాట్లాడదాం. మనం చూస్తుంటాం సూపర్ మార్కెట్లో కానీ, షాప్స్లో కానీ, కూలి పనులు కానీ, ఎక్కడైనా సరే ప్రతి పనిలో కూడా అధర్మం ఉంటుంది అనమాట. అధర్మం ఎలా ఉంటుందంటే, ఉదాహరణకి ఏదైనా పని చేసేటప్పుడు ఆ బాస్ పక్కన లేడనుకోండి, పని ఒకలా చేస్తారు. ఆ బాస్ పక్కన ఉన్నాడు అనుకోండి, ఇంకోలా పని చేస్తారు. సో ఇది ఏ రంగంలోనే అంతే. అది బట్టల షాప్లో అవని, లేకపోతే గ్రోసరీ షాప్లో అవని, సూపర్ మార్కెట్లో అవని, ఎక్కడైనా సరే, ఏ కూలి పని అవని, ఏ పనిలో అయినా సరే, ఆ పనిగాల యజమాని ఎవరైతే ఉన్నారో ఆ యజమాని ఉన్నప్పుడు ఒకలా పని చేస్తారు, లేనప్పుడు ఆడుతూ పాడుతూ అలా నించుని ఉండిపోతుంటారు అన్నమాట పని చేయకుండా. సో ఇదేంటి అంటే, ఇది మనం చేసే పని మీద నమ్మకం లేకపోవడం అని కాదు, కానీ దీని ఏమంటారంటే నిర్లక్ష్యం అనమాట. చేస్తే వాడు బాగుపడిపోతాడు, చేస్తే పని త్వరగా అయిపోద్ది, రేపటి నుంచి మన పని ఉండదు, ఈ పని అయిపోతే ఇంకో పని చెప్తారు అనే మైండ్ సెట్తో ఉండి పని చేయకపోవడం అనమాట. ఇలా పని చేసినప్పుడు, ఇలా ఎవరైతే పని చేసి డబ్బు సంపాదిస్తారో ఇలాంటి వాళ్ళ దగ్గర లక్ష్మి నిలవదు అని అర్థం. అంతే కదా. నమామి ధర్మ నిలయం, నువ్వు ధర్మంగా సంపాదిస్తే నువ్వు చేసిన పనికి, అంటే మనం ఏ పని అయితే చేస్తామో ఆ పనికి ఇంతనే ఉంటుంది కదా, దాన్ని రేటు కట్టింది మనం రేటు కట్టకపోవచ్చు, భగవంతుడు రేటు కడతాడు నువ్వు చేసిన పని ఇది అని. సో అలాగే మనం ఎంత ధర్మంగా డబ్బు సంపాదిస్తామో అలా ఎవరైతే ధర్మంగా డబ్బు సంపాదిస్తారో వాళ్ళ దగ్గర మాత్రమే లక్ష్మి ఉంటుంది అని అర్థం. అయితే ఇక్కడి నుంచి మనం ఏదైనా పని చేసేటప్పుడు, అంటే మిగిలిన వాళ్ళు ఎవరైనా సరే, అందుకని ఏదైనా పని చేసేటప్పుడు మనం ఎంతవరకు బెస్ట్ ఇవ్వగలం. అందుకే భగవద్గీతలో పరమాత్మ ఏమన్నాడు, ఫలం మీద నీకు అధికారం లేదు, పని మీదే నీకు అధికారం ఉందని. సో కాబట్టి మనం ఏ పని చేసినా నిష్కామంగా, ఇది భగవంతుడి పూజ, భగవంతుడి పూజ ఇదిగో పూజ సామాగ్రి అన్ని ఇచ్చి మన యజమాని పూజ చేయరా అన్నప్పుడు మనం ఎలా చేస్తాం భగవంతుడికి? సో అలాగే ఏ పని చేసినా మన భగవత్ సేవగా ఎవరైతే త్రికరణ శుద్ధిగా 100% ఇంతకన్నా నేను చేయలేను, నా ఓపిక నశించిపోయింది అనే విధంగా నువ్వు ఎంత బెస్ట్ ఇవ్వగలవో అంత బెస్ట్ పని చేస్తే అప్పుడు లక్ష్మి ఖచ్చితంగా మనల్ని వరిస్తుంది అనమాట. ఎందుకంటే నారాయణ తెలుసు కదా మనం ఏ ఉద్దేశంతో పని చేసాము అనేది. సో ఇది గుర్తుపట్టుకొని అందుకే నమామి ధర్మ నిలయం, ఎవరైతే ధర్మంగా ఆచరిస్తారో, ఎవరైతే ధర్మ మార్గంలో డబ్బు సంపాదిస్తారో వాళ్ళ దగ్గర మాత్రమే డబ్బు ఉంటుంది. దీంట్లో ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, రకరకాల ఎన్నో మోసాలు ఉంటాయి. ఇంకా అలాంటి మోసాలు చేసిన వాళ్ళ దగ్గర లక్ష్మి ఉంటుందని అనడానికి ఏమాత్రం గ్యారంటీ లేదనమాట. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఏమనిపించింది అనేది కామెంట్లో తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.